జై శ్రీరామ్. Welcome to our channel Repalle local temples. అందరికీ హాయ్ అండి.
వీడియోలో మీరు చూస్తున్నది మా ఊరి గ్రామదేవత శ్రీ శ్రీ వేపాలమ్మ అమ్మవారి ఆలయం అండి. ఈ ఆలయం ఎక్కడ ఉన్నదంటే బాపట్ల జిల్లా రేపల్లె మండలం ఇసుకపల్లి 17వ వార్డు నందు కలదు. ఈ అమ్మవారిని దర్శించుకునేందుకు మా ఊరి ఇసుకపల్లి గ్రామ ప్రజలందరూ కూడా ప్రతి ఆదివారం పెద్ద ఎత్తున వస్తూ ఉంటారండి ఆలయానికి. ఈరోజు ఆషాఢమాసం ఆదివారం సందర్భంగా మా ఊరి గ్రామ దేవతకి శ్రీ శాకాంబరి స్వరూపంగా అలంకరించారండి. ఇక్కడ మీరు చూస్తున్న ఈ స్వామివారు అమ్మవారికి సోదరుడండి. శ్రీ పోతురాజు స్వామివారిని మీరు కూడా దర్శించుకోండి. ఇప్పుడు ఇక అమ్మవారిని దర్శించుకుందాం రండి. ఇంకో చూడండి, అమ్మవారిని తొలిసారిగా ఇలా ఆషాఢమాసం సందర్భంగా అమ్మవారిని శాకాంబరి స్వరూపంగా అలంకరించారు. ఈ అమ్మవారేనండి మా గ్రామ దేవత ఇసుకపల్లి శ్రీ శ్రీ వేపాలమ్మ తల్లి అమ్మవారు. అమ్మవారికి కర్పూర నీరాజనం ఇస్తున్నారు. మీరు కూడా అమ్మవారిని ఆ హారతిలో దర్శించుకోండి. ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారికి చైత్రమాసం పౌర్ణమి నాడు అమ్మవారికి ఉత్సవాలు నిర్వహిస్తారండి. చూశారుగా మా ఊరి గ్రామదేవత ఆలయాన్ని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.